అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena Media. Rajesh Mahasena మీద బ్రాహ్మణ సంఘాల ఆగ్రహం అట. ఎందుకంటే బ్రాహ్మణ మహిళల్ని నేను అవమానించానట. ఇద్దరు పిల్లలు ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆ పిల్ల గర్భవతిగా ఉన్నప్పుడు కులం గురించి కేవలం భర్తని తన కళ్ళ ముందే నరికేస్తే, అలాంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే మీరు రండి, నేను రక్షణిస్తాను, అవసరమైతే 1,00,000 రూపాయలు ఇచ్చి మిమ్మల్ని విదేశాలు పంపించాను, మీ ప్రాణాలు కాపాడుకుంటానని చెప్తే అది నేరమా? ఒక కుర్రోడిని కులం పేరుతో చంపటం నేరం కాదు. అలా చచ్చిపోకుండా ఉండటానికి మేము మీకు రక్షణ కల్పిస్తానంటే నాది నేరమట. మొత్తం అన్ని ఛానల్స్లోనే అదే. TV9, NTV, Sakshi TV, పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి. అబద్ధాన్ని కూడా నిజం చేసి ప్రచారం చేయగలరు. నా దగ్గర అంత శక్తి లేదు. నా దగ్గర ఉన్న ఏకైక ఛానల్ ఇదే. దీని నుంచి మాట్లాడుతున్నానని అదే TV9 ఉండండి, ఇంకొక ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. దీని నుంచి ఇదిగో ఈ వీడియో మాట్లాడానండి. ఈ వీడియో పెట్టి మాట్లాడితే రాజేష్కి సహకరించబోమని ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నావే TV9, అన్నం తింటున్నావు గడ్డి తింటున్నావు అన్నానని వెంటనే నా ఛానల్ మీద స్ట్రైక్, ఈ mahasena media అనే దాని మీద ఇగో స్ట్రైక్ కొట్టారు. అంటే ఈ ఛానల్ మొత్తం క్లోజ్ అయిపోవాలట. అంటే మాలాంటి బలహీనులకి కనీసం మాట్లాడే సోషల్ మీడియా ప్లాట్ఫామ్ కూడా ఉండకూడదు. వారు చెప్పేసుకుంటూ వెళ్ళిపోతారు TV9 వారు. వారు ఎవరి మీదైనా బురద జల్లేస్తారు, ఎవరినైనా తప్పుడు ప్రచారం చేస్తారు, ఒక్క సామాన్యుని కూడా అసెంబ్లీకి వెళ్లకుండా అడ్డుపడిపోతారు. కానీ మేము ఒక్క మాట మాట్లాడితే నా మీద 4 కేసులు పెట్టాడు. 4 కేసులు పెట్టడంతో పాటు నేను కుటుంబంతో పాటు పక్క రాష్ట్రాల్లో తలదాచుకునేలా తీసుకెళ్లారు. ఈ రోజున ఒక్క వీడియో నా గురించి వందల వీడియోలు మాట్లాడతారు TV9 వాళ్ళు, కానీ నేను అది పెట్టి మాట్లాడితే అన్నీ నా ఛానల్ మీద స్ట్రైక్ కొడతారు. ఎంత న్యాయం ఉందో ఆలోచించండి. ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి ఎంత అన్యాయం జరుగుతుందో సార్ ఆలోచించండి. ఏముందండి, నేనేం కోరుకోలేదు అసెంబ్లీకి వెళ్ళాలి, నేను ఎమ్మెల్యే అయిపోవాలి, లేకపోతే నేను పెద్దోడిని అయిపోవాలి, డబ్బులు సార్ ఏ రోజు కోరుకోలేదు నేను. అవకాశం ఉంటే ఇక్కడ పోరాడేది ఏదో అసెంబ్లీలో పోరాడొచ్చు. ఇక్కడ చెప్పే ఈ సమస్యలన్నింటినీ కూడా అసెంబ్లీలో కూర్చొని పరిష్కారం తీసుకొచ్చే విధంగా వాళ్ళని రిక్వెస్ట్ చేయొచ్చు అనుకున్నాను తప్ప ఏ రోజు అని చెప్పారు నేను ఎమ్మెల్యే అవుతానని, నేను ఎమ్మెల్యే కోసం కృషి చేస్తున్నానని ఏ రోజు అని చెప్పానండి? ఏ రోజు అనలే. అయితే పెద్దలు నా మీద నమ్మకంతో అవకాశం ఇచ్చారు. అది నచ్చట్లేదు ఇక్కడ చాలామందికి నచ్చట్లేదు. బీజేపీ సోదరులకు నచ్చట్లేదట, బ్రాహ్మణ సోదరులకు నచ్చట్లేదట, ఎస్సీలో కూడా కొంతమంది వైసీపీలో ఉన్న వాళ్ళకి నచ్చట్లేదు. జగన్ రెడ్డికి ఎలాగ నచ్చదు, ఆయన అనుకునేవన్నీ నడిపిస్తాడు. నేను నియోజకవర్గంలోకి వెళ్తే నా మీద దాడి చేసి జన సైనికులు దాడి చేశారని చెప్పి క్రియేట్ చేసి కుల విద్వేషాలు రేపడానికి కూడా వైసీపీ సిద్ధంగా ఉంది తెలుసా. మా వాళ్ళు అన్నారు తొందరగా నియోజకవర్గంలోకి రండి, ఏదైనా ఇల్లు తీసుకుని ఉండండి. ఏదైనా ఇల్లు తీసుకుని ఉంటే గతంలో నా మీద 2 సార్లు హత్య ప్రయత్నాలు చేశారు. సేమ్ అలాగే ఇప్పుడు జనసేన ముసుగులో, వాళ్ళు జనసేన వాళ్ళు కాదు వైసీపీ వాళ్ళు వస్తారు దాడికి. కానీ ఆ ఎవర్రా దాడి చేసిందంటే ఇగో జనసేన కాపులు దాడి చేశారని కాపులకి దళితులకి రాష్ట్ర వ్యాప్తంగా గొడవలు పెట్టే ప్లానింగ్ జరుగుతుంది. నేను ఆ నియోజకవర్గానికి వెళ్తే గతంలో కూడా కోనసీమ అల్లర్ని అలాగే క్రియేట్ చేయాలని చూశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టొద్దని పోరాడింది వైసీపీ వాళ్ళే, తగలబెట్టింది వైసీపీ వాళ్ళు ఇల్లే, దళితులు ఇల్లు తగలబెట్టారని గోలెట్టింది వైసీపీ వాళ్ళే. ఆ ఏరియాలో కోనసీమలో దళితులకి కాపులకి గొడవ రాజుకుంటే రాష్ట్రం అంతా అంటుకుంటుంది.
అలాంటి సమయంలో కూడా మంత్రే తన ఇల్లు తానే తగలబెట్టుకున్నాడని ధైర్యంగా చెప్పాను నేను. అతను నా కులస్తుడని అతనే వెనకేసుకురాలే. అక్కడ ఎవరు ఉద్రేకపడొద్దు, అక్కడ చేయించింది వైసీపీ నాయకులే, కేసులో ఉంది. తగలబడిన ఇల్లు వైసీపీ నాయకుడిదే, డ్రామా అంతా వైసీపీ చేస్తుంది. అక్కడ ఉన్న దళితులు కాపులు సంయమనం పాటించండి అని చెప్పిన నేను. వివాదాస్పద వ్యక్తినా? వివాదాస్పద వ్యక్తి అని చెప్పి నన్ను ప్రచారం చేస్తున్నారు. ఎస్, నేను వివాదాస్పద వ్యక్తినే. ఎలా వివాదాస్పద వ్యక్తిని నేను? నాలాంటి వివాదాస్పద వ్యక్తులు కొందరు ఉన్నారు గతంలో చరిత్రలో కూడా. ఎవరాళ్ళు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఉన్న కాలంలో వివాదాస్పద వ్యక్తే. ఎందుకంటే ఆయన చాలామంది వ్యతిరేకించేవారు, ఆయన మీద నిరసనలు ధర్నాలు చేసేవారు, ఆయన మీద కోడిగుడ్లు ఇసిరేవారు, ఆయన్ని బ్రిటిష్ ఏజెంట్ అని ప్రచారం చేసేవారు. కానీ ఆయన్ని ఈ రోజున భారతదేశం మొత్తం నెత్తి మీద పెట్టుకుని మోస్తున్నాం. ఎందుకంటే ఆ కాలంలో ఆయన ఒక వర్గం తరపున నిలబడి వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాడు కాబట్టి ఆయన అప్పటికి వివాదాస్పదుడు. రాను రాను చరిత్ర మారిన తర్వాత వాస్తవాలు తెలుసుకుంటే ఆయనే ఆరాధ్యుడు అవుతాడు. భగత్ సింగ్ వివాదాస్పదుడే, ఎందుకంటే 23 సంవత్సరాలకి ఉరితీస్తారు ఆయన్ని. ఎందుకు ఆయన వివాదాస్పదుడయ్యాడు? భారతీయుల పక్కన వన్ సైడ్ నిలబడ్డాడు. ఇది నా దేశం, నాకు అన్యాయం జరుగుతుంది పోరా అని చెప్పంటే అప్పుడున్న ప్రభుత్వం, బ్రిటిష్ ప్రభుత్వం, అప్పుడున్న గవర్నమెంట్ ఉరితీసింది ఆయన్ని. ఆయన వివాదాస్పదుడే. అల్లూరి సీతారామరాజు గారిని కాల్చి చంపారు, ఎందుకంటే ఆయన వివాదాస్పదుడే. నా దేశంలోకి రానాకు నీకెంత హక్కు ఉందిరా అని చెప్పి ఆయన మన దేశం తరపున నిలబడి పోరాడాడు. అలాగే రాజేష్ మహాసేన కూడా అన్యాయం జరిగిన వాళ్ళ తరపున నిలబడి అవతలోడు ఎవడైనా పోరాడతాడు కాబట్టి వివాదాస్పదుడే నేను. ఏ వివాదాలు లేకుండా ఉండాలంటే అయితే ఒక బిచ్చగాడికి ఉండరు, ఎవరితోనూ వివాదాలు ఉండవు. ఏ ఇంటికి వెళ్ళినా దానం చేస్తారు అతనికి. బిచ్చగాడికి తప్ప పోరాడే ఏ ఒక్కడికన్నా సరే ఖచ్చితంగా వివాదాలు ఉంటాయి. అంటే పోరాడేవాడు అసెంబ్లీకి వెళ్ళకూడదండి. అవి వివాదాలా? పెద్దలు అంత థ్రెట్, అంత బెదిరింపు తీసుకెళ్తున్నారండి. బ్రాహ్మణులు అవమానించాడు అనేది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్. మళ్ళీ ఇది చూపిస్తే మళ్ళీ వీళ్ళు స్ట్రైక్ కొడతారేమో. 1 2 3 4 5 6 7 8 9 10, దాదాపు 10 మంది లైన్లో నిలబడి TV9 10 మంది చెప్పేది రాజేష్ మహాసేన మీద. ఇప్పటికి వారం రోజుల నుంచి చెప్పుకోతున్నారు రాజేష్ మహాసేన మీద. ఒకసారి జనసేనలో వ్యతిరేకించారన్నారు. తర్వాత నిన్న వెళ్ళినప్పుడు నా జనసేన వాళ్ళు ఎవరో నన్ను వ్యతిరేకించలే. Note this point. నా జనసేన వాళ్ళు ఎవరు నిన్న నన్ను పి గన్నవరంలో వ్యతిరేకించలేదు, ఏ ఒక్కరూ నిరసన తెలియజేయలేదు. తర్వాత ఉండకుండా కాపులు వ్యతిరేకిస్తున్నారన్నారు. నిన్న నేను వెళ్ళాను, ఎవరూ నన్ను వ్యతిరేకించలే. బ్రాహ్మణులు అన్నారు, బ్రాహ్మణులు వ్యతిరేకించలే. అక్కడ నియోజకవర్గంలో నన్ను ఎవరు వ్యతిరేకించట్లేదని ఎక్కడైతే వైసీపీ బలం ఉందో ఆ బలం ఉన్న చోట కొంతమంది మనుషులను పెట్టి ధర్నాలు చేయిస్తారా? బ్రాహ్మణ సోదరులను అడుగుతున్నానండి నేను. ఆ వ్యాఖ్యలు చేసి ఎంతకాలం అయిందండి?
తక్కువలో తక్కువ ప్రణయ్ ఎప్పుడు చనిపోయాడు? 2017లోను 18లోను చనిపోయాడు. 18లో చనిపోతే అప్పుడు చేశాను కదా వ్యాఖ్యలు, అప్పటి నుంచి ఇప్పుడు దాకా మరి ఎందుకు చేయలేదండి ఇలాంటి ధర్నా? ఎందుకు చేయలేదు ఇలాంటి ధర్నా ఒక్కసారి కూడా, ఎక్కడ ఒక్క చోట కూడా? ఏమండి, తర్వాత నేను పోరాడినంత కాలంలో ఎందుకు నా మీద కేసు పెట్టలేదు? అప్పుడంటే నేను ఒక పార్టీలో లేను, స్వతంత్రుణ్ణి, ఎవరితోనన్నా పోరాడగలను, ఎవరికన్నా తిరిగి సమాధానం చెప్పగలను, ఎవరికైనా ఏమైనా చేయగలను. ఇప్పుడు పార్టీలో ఉన్నాను కాబట్టి ఆ క్రమశిక్షణ నాకు ఉంటుంది కాబట్టి ఇప్పుడా చేసేది. ఇది 2018 2024 వచ్చింది, అంటే దాదాపు 6 సంవత్సరాల తర్వాత నేను పార్టీలో చేరానండి, టీడీపీలో. మరి అప్పుడు ఎందుకు చేయలేదండి ఇలాంటి నిరసనలో? పార్టీలో పనిచేశాను, అప్పుడు చేయలేదు. పార్టీలో పదవులు తీసుకున్నాను, అప్పుడు చేయలేదు. ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు అన్నప్పుడు 6 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేస్తారా అంటే దాని అర్థం ఏంటండి? నిజంగానే మీ మనసు గాయపడి ఉంటే ఈ 6 సంవత్సరాల పాటు ఎందుకు చేయలేదు? కేవలం ఇప్పుడు రాజేష్ అనేవాడికి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమి టికెట్ ఇచ్చింది కాబట్టి ఇప్పుడు ఇతను అసెంబ్లీకి వస్తే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తాడు, జగన్మోహన్ రెడ్డిని రాజేష్ మహాసేన ప్రశ్నించడం తట్టుకోలేవు కాబట్టి అతనికి ఆ టికెటే రద్దు చేయాలా? ఒకవేళ నేను నిజంగా తప్పుడు మనిషిని అనుకోండి, నేను నిజంగా అన్యాయం చేశాను, జగన్ రెడ్డి లాగా సొంత బాబాయిని చంపేసుకున్నాను, డ్రామాలు ఆడాను, లేకపోతే ఇంకా వందల వేల కోట్లు లక్ష కోట్లు సంపాదించుకున్నాను అనుకోండి, జనమే ఓడించేస్తారు కదా. అసలు నాకు పోటీ చేసే అవకాశం కూడా ఇవ్వకూడదని ఎందుకు ఇంత ఒత్తిడి తీసుకెళ్తున్నారు? పోటీ కూడా చేయకూడదండి మేము, కనీసం పోటీ నామినేషన్ వేసి పోటీలో కూడా ఉండటానికి అర్హత లేదా? అన్యాయం కదండి ఇది, ఇంత దారుణమా? ఒక్కడి మీద ఇన్ని ఛానళ్ళు, వైసీపీ పార్టీ, బీజేపీ మేధావులు, ఒక్కడి మీద. అయితే ఇక్కడ దారుణం ఏంటంటే బ్రాహ్మణ సంఘాలు వెళ్ళి నిరసన చేస్తున్నాయి. మా వాళ్ళు చాలామంది ఫోన్లు చేశారు, బ్రాహ్మణులు ఏంటి ఎప్పుడో 6 సంవత్సరాలు 7 సంవత్సరాల క్రితం దానికి ఇప్పుడు చేస్తున్నారు, మేము కూడా చేస్తామన్న. అలా చేస్తే మన పార్టీకే కదా నష్టం. పార్టీలో ఇలాగా తగులు పడుతున్నారట, బ్రాహ్మణుల మీదకి వెళ్తున్నాడట రాజేష్ అంటే మళ్ళీ ఆ బ్రాహ్మణుల మీదకి వచ్చేస్తున్నాడు రాజేష్ అని మళ్ళీ అదొక ఎలిగేషన్, మళ్ళీ పార్టీని డిఫేమ్ చేయనట్టు ట్రై చేస్తారు. కానీ ఇక్కడ మిగిలిన వాళ్ళు తప్ప కొన్ని వందల మంది బ్రాహ్మణులు నన్ను అభిమానిస్తారు, ప్రేమిస్తారు, వందల మంది. నాకు అలాంటి వాళ్ళందరినీ చూశాక నా మీద బ్రాహ్మణుల్లో వ్యతిరేకత ఏంటి అనిపిస్తుంది నాకు. అలాంటిది ఒక బ్రాహ్మణ సంఘాలు నా మీద ఇచ్చేసేయట మొత్తం వీళ్ళందరూ పని కట్టుకుని తల్ల దువ్వేసుకుని పౌడర్లు రాసేసుకుని వరుస గుచ్చుని మొదలెట్టారండి పాఠం, వరుసగా కూర్చుని. అయ్య బాబోయ్. అయితే నా బాధ ఏంటంటే నా గురించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పే పరిస్థితి రాకూడదు. ఏముందండి, నేను వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి, ఎప్పుడో టైం వస్తుంది, మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు వెళ్దాంలే. అది చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఇంత థ్రెట్ తీసుకొస్తుంటే.